తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పొట్టకూటి కోసం గల్ఫ్ కంట్రీలకు వెళ్లిన వారి కష్టాలు వర్ణాతీతంగా మారుతున్నాయి. ఏజెంట్ల చేతిలో మోసపోవడం లేదా అక్కడ యజమానులు పెట్టే చిత్రహింసల వల్ల బలవుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతున్నాయి. చాలీ చాలని జీతాలతో బతుకు భారంగా మారిన కొందరు సగటు జీవుల కష్టాల కడల నుంచి గట్టెక్కడానికి ఎడారి దేశాలకు వెళ్తున్నారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏజెంట్ల చేతిలో మోసపోవడమో లేదా ఇబ్బందులకు గురవుతూ సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. తాజాగా అన్నమయ్య జిల్లాకు చెందిన ఒక మహిళ ఆర్థిక పరిస్థితులు సరిగా లేక మస్కట్కు వెళ్లి నరకయాతన అనుభవిస్తోంది. మస్కట్లో తన పరిస్థితిని వివరిస్తూ సీఎం చంద్రబాబును, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు సుమన్ టీవీ సహాయం చేయాలంటూ ఒక వీడియోని పంపించింది. రాజంపేట మండలం నన్నూరు గ్రామానికి చెందిన సాయి కేశవు భార్య భాగ్యలక్ష్మి 18 నెలల కిందట మస్కట్కు వెళ్లి పనిచేసేందుకు ఓ స్థానిక ఏజెంట్ను ఆశ్రయించింది. మస్కట్లో క్లీనింగ్ పని ఉందని 30,000 జీతం ఇస్తారని, అన్ని వస్తువులు వాళ్లే చూసుకుంటారని చెప్పి భాగ్యలక్ష్మిని మస్కట్కు పంపించారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత భాగ్యలక్ష్మి కష్టాలు మొదలయ్యాయి. మస్కట్ కుటుంబం భాగ్యలక్ష్మికి పరిమితికి మించిన పనులు చెప్పడం, చేయకపోతే తిట్టడం వంటి చేయడం మొదలుపెట్టారు. 7 నెలల కిందట భాగ్యలక్ష్మి పనిచేస్తున్న ఇంట్లో చిన్న పాప చనిపోయిన తర్వాత నుండి భాగ్యలక్ష్మికి టార్చర్ మరింత పెరిగింది. రోజుకు 18 గంటలు పని చేయించుకోవడం మొదలుపెట్టారు. ఇంట్లో చిన్న పెద్ద అనే సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కొట్టడం స్టార్ట్ చేశారు. భాగ్యలక్ష్మి నిరుపేద అని తెలుసుకున్న ఆ కుటుంబం తను తిరిగి భారత్కు వెళ్లలేవని భయపడుతూ చిత్రహింసలు పెడుతున్నారు. సరైన ఆహారం, వసతి కల్పించకుండా 20,000 రూపాయల జీతం ఇస్తూ రోజుకు 15 రకాల పనులు చేయించుకుంటున్నారు. భాగ్యలక్ష్మి ఎదుర్కొంటున్న సమస్యల గురించి కుటుంబ సభ్యులకు చెప్పింది. దీంతో కుటుంబ సభ్యులు భాగ్యలక్ష్మిని స్వదేశానికి రప్పించేందుకు ప్రయత్నిస్తుంటే ఏజెంట్ లక్షల్లో లంచాలు అడుగుతున్నాడు. మరోవైపు భాగ్యలక్ష్మి భర్త కేశవ్ కూడా నిరుపేద, కిడ్నీ సమస్యతో బాధపడుతూ అద్దె ఇంట్లో ఉంటూ తన కొడుకుతో జీవనం సాగిస్తున్నాడు. తన భార్యను భారత్కు రప్పించేందుకు సాయం కోసం ఎదురుచూస్తున్నాడు. బాధిత మహిళను స్వదేశానికి తీసుకువచ్చేలా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాడు.
మీలో ఎవరైనా ఉపాధి కోసం గల్ఫ్ దేశాలు వెళ్ళాలనుకుంటే గల్ఫ్ దేశాలకు వెళ్లే ముందు అక్కడ పరిస్థితుల గురించి తెలుసుకోవడం మంచిది. అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఉద్యోగాల కోసం వెళ్ళేవారు నకిలీ ఏజెంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అన్ని విషయాలు పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాతే వెళ్ళండి. మీరు వెళ్ళే ప్రాంతం గురించి లేదా పనిచేసే కుటుంబం గురించి మీకు వీలైనంత వరకు ఆరా తీయండి. సో ఇలా గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి మోసపోతున్న వారి గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.